M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, సింహరాశి వారికి ఈ నవంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా యోగవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకోవటానికి, మంచి ఫలితాలు సాధించడానికి ఒక పద్ధతి ప్రకారముగా ఒక క్రమ పద్ధతిలో మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు మొదటి నుంచి ఆదర్శవంతముగా మీ యొక్క నడవడిక ఉండేటువంటి దాని వల్లను మీరు ఊహించినటువంటి విధముగా ఒకటి మంచి చెయ్యాలి అనేటువంటి భావనతో చేస్తే రెండు రకాలైనటువంటి మంచి మీకు కలగడానికి అనుకూలవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును అనేది తెలుస్తూ ఉన్నది. అయితే గతంలో చేసినటువంటి దైవభక్తికి గాను, గతంలో చేసినటువంటి పూజలు పురస్కారాలకు గాను ఇప్పుడు మంచి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు అనేటువంటిది ఒకటి. ఏది ఏమైనా అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితులు ఉన్నప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి మీరు మీ యొక్క కార్యవ్యగ్రతలో అడ్డము కావటం అనేది జరుగుతాయి, ఎదురవుతాయి ఇబ్బందులు. ఆ ఇబ్బందులను ఎలా ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి భావనతో దీర్ఘాలోచన చేసి ఒకటి రెండు రోజులు వాయిదా వేసి మళ్ళీ మీరు ఆ నిర్ణయాల వైపు తీసుకొని దాన్ని పూర్తి చేయటం అనేది జరుగుతుంది. మీకు మొండి వైఖరి అనేటువంటిది ఉంటుంది ఈ రాశి వాళ్లకు. ఒకరు చెప్పింది వినటం అనేటువంటిది కాదు, మీకు నచ్చినటువంటి ప్రకారమే మీరు చేస్తారు. అలా చేసే మీరు సక్సెస్ అవుతారు. ఖచ్చితముగా మీకు మీ యొక్క ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నట్టుగా మీరు అనుకున్నటువంటి విధముగా మీకు ఏది న్యాయం అనిపిస్తే అదే విధముగానే ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం మీకు లభించి తీరుతుంది అనేది తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా పూర్వము ఏదైనా ఆస్తులు ఆస్తులు అవి ఉన్నాయి అంటే వాటి యొక్క పరిష్కారం వైపు మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు. వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాంట్లో ఎక్కువ లాభాన్ని కూడా మీరు పొందుతారు. తద్వారా అయిన వాళ్లతోనూ బంధువులతోనూ మంచి మెప్పు పొందటము, శుభకార్యాలలో పాల్గొనడము, మీ వంతు మీ యొక్క ఆగమనము అనేటువంటిది, మీ పర పలకరింపు అనేటువంటిది బంధువులలో అందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది.
ఒక సిస్టము ప్రకారముగా, ఒక పద్ధతి ప్రకారముగా చేసేటువంటి వాడు ఇంతకాలము దూరముగా ఉండి మళ్ళీ అందరినీ దగ్గరికి తీసుకోవడం లాంటివి కానీ, లేదా అందరితో కలిసి కలయగలుపుగా ఒక కార్యక్రమంలో పాల్గొనడం లాంటివి కానీ చేసేటప్పటికీ మీకు ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. మళ్ళీ ఆనందముతో మీరు ముందుకు అడుగులు వేస్తారు. అన్ని రకాల విజయాలు పొందుతారు. అన్ని పనులలోనూ విజయము లభించి తీరుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ మాసము. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, తప్పకుండా సఫలీకృతులవుతారు. అంతేకాకుండా ఉద్యోగంలో చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అనుకోకుండా కాస్త ఏదో మీకు డబ్బు పెంచటము కానీ, శాలరీ పెరగటము కానీ, లేదా ఇంకొక దాని ద్వారా మీరు సంపాదించుకోవటము కానీ జరుగుతుంది గాక ఈ మాసములో. ఎందుకంటే మంచి అనుగ్రహమైనటువంటి గ్రహాలు ఉన్నప్పుడు అవి ఎవరికి ఎలా తిప్పుతాయో తెలియదు. అందువలన ఏ లగ్నములో అయితే మీరు పుట్టారో ఆ లగ్నం అనేటువంటిది చాలా ముఖ్యము. అది మీకు అనుకూలవంతమైనటువంటి వాళ్ళ దగ్గర, మీకు నమ్మకం ఉన్నటువంటి వాళ్ళ దగ్గర క్షుణ్ణముగా పరిశీలన చేసుకుని ఏదైనా చిన్న చిన్న పరిహారాలు ఉంటే చేసుకునే విధముగా ప్రయత్నాలు చేయండి. మీకు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరేంత వరకు ఖచ్చితముగా మీకు ఈ గ్రహస్థితులు పనిచేస్తాయి అనేది తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది రాశి వాళ్లకు. మీరు జాగ్రత్తగా అడుగులు వేయండి, ఆచితూచి తప్పకుండా విజయం వైపు మీకు అడుగులు ఉండబోతున్నాయి. మీరు దాన్ని సాధించి తీరతారు. దూరమైనటువంటి వాళ్ళు కూడా మళ్ళీ దగ్గర అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి కనుక అనుకూలముగా ఉంటుంది గాక. అంతేకాకుండా మీరు ఊహించనటువంటి పరిణామము ఏదో జరగబోతూ ఉన్నది, ఒక అద్భుతమైనటువంటిది మీ జీవితంలో ఒక మెలిక తిరగబోతూ ఉన్నది అనేటువంటిది చెప్పవచ్చును. అది ఏ విధముగా అనేటువంటిది చెప్పలేము, కానీ ఆ లగ్నాన్ని బట్టి ఆ జాతకాన్ని బట్టి మనకు తెలుస్తుంది గాక. అందువలన ఒక ఊహించని మలుపు అయితే తిరుగుతుంది అనేది తెలుస్తూ ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు కార్తీక మాసము ఇంకా ఉంది కాబట్టి కార్తీక మాసములో మీరు పాటించాల్సినటువంటిది ఏమిటి అంటే బియ్యము బెల్లము అనేటువంటిది ఇచ్చి పొంగలి అనేటువంటిది తీపి పొంగలి పరమేశ్వరుడికి పెట్టే విధముగా దానికి కావాల్సినటువంటి పదార్థాలు ఇవ్వండి. ఆలయాల్లో, శివాలయాల్లో నలుగురికి ఆ తీపి పదార్థము ప్రసాదములాగా పంచడం ఎప్పుడైతే జరుగుతుందో తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీ దోషాలన్నీ కూడా పోతాయి అని తెలియజేస్తూ జయోస్తు.